హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఎంతో డిఫరెంట్ స్టైల్లో మన బాడీకి ఎంతో చలవ చేసి మన బాడీకి ఎన్నో పోషకాలను అందించే సొరకాయతోనైతే శనగపప్పు యాడ్ చేసి పచ్చికారం కర్రీ అయితే చేశానండి. చాలా బాగుంటది. నేను చెప్పిన స్టైల్లో చేశారంటే రైస్లోకైనా చపాతీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఎన్నో రకాలుగా ట్రై చేసి ఉంటారు, ఒకసారి స్టైల్లో ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న సొరకాయని తీసుకోవాలండి. కొంచెం లేతగా ఉన్న సొరకాయని తీసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకున్న సొరకాయని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఒక భాగాన్ని తీసుకొని అయితే మనం అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రెండు భాగాలుగా కట్ చేసుకోండి, నేను కట్ చేసిన విధంగా. ఇప్పుడు తొక్కను తీసేసుకొని సొరకాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు పచ్చికారం ప్రిపేర్ చేసుకోవడం కోసం మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. మా పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటుగా ఉంటాయండి. రెండు టీ స్పూన్లు జీలకర్రని, అల్లం ముక్కను ఒక ఇంచిని, ఒక వెల్లుల్లిపాయని తీసుకోవాలి. మనం తీసుకున్న ఐటమ్స్ అన్నిటిని రోట్లో అయితే వేసుకోవాలండి. ముందుగా అయితే పచ్చిమిర్చిని, అల్లం ముక్కని, వెల్లుల్లిపాయని వేసుకోవాలి. జీలకర్రను కూడా వేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లిపాయని రేకలుగా చేసుకొని వేసుకోండి రోట్లో. ఇప్పుడు మనం రోట్లో వేసుకున్న ఐటమ్స్ అన్నీ దంచుకుందాము. ఇప్పుడు మనం రోట్లో వేసుకున్న ఐటమ్స్ అన్నీ బాగా మెత్తగా నలిగిపోనివ్వకూడదండి. అలాగని చెప్పి బాగా బరగ్గా కూడా ఉండకూడదు. కాస్త అటు ఇటుగా ఉండేటట్టుగా చూసుకోండి. చూడండి, మనం రోట్లో వేసుకున్న ఐటమ్స్ అన్నీ అలా నలగాలండి. అంతకంటే మరీ మెత్తగా అవ్వకూడదు, అలాగని చెప్పి బరగ్గా కూడా ఉండకూడదు. ఇప్పుడు సైడ్కి తీసుకుందాం. పొయ్యి మీద అయితే పాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే కాస్త ఎక్కువే పడుతుంది. ఒక నాలుగైదు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆవాలు జీలకర్ర కాస్త చిటపటమనిన తర్వాత ఒక మీడియం సైజు రెండు మూడు ఉల్లిపాయలను కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాము. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయని, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని వేసుకుందాము. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం వేసుకున్న ఐటమ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. పావు టీ స్పూను పసుపు వేసుకుందాం. కలుపుకోండి. బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. కొంచెం కరివేపాకును వేసుకుందాం. కలుపుకోండి. ఇప్పుడు ముందుగా ఒక టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పునైతే వేసుకోవాలండి. అంచనాగా చెప్పాలంటే ఒక పెద్ద టీ స్పూన్తో ఐదారు టీ స్పూన్లు ఉంటుంది శనగపప్పు. ఇదిగోండి, ఈ కప్పుతో అగోండి అక్కడ వరకు, అంటే సగం కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, నానబెట్టుకున్నాను. ఇప్పుడు పోపు మొత్తం వేగిన తరువాత మనం నానబెట్టుకున్న శనగపప్పుని పోపులో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పుని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలండి పోపులో. శనగపప్పు అయితే కాస్త వేగిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసుకుందాము. అలా సన్నగానే కట్ చేసుకుంటే బాగా కుక్ అవుతుందండి సొరకాయ. ఇప్పుడు శనగపప్పు సొరకాయ ముక్కలు బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోండి.
చూద్దాం. కలుపుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న శనగపప్పు కాస్త సాఫ్ట్ అవ్వాలండి. మనం సొరకాయ ముక్కలు వేసిన వెంటనే సాల్ట్ అయితే మాత్రం వేయకూడదు. చాలామంది ముందుగా వేసేస్తారు సాల్ట్. అలా ముందుగా వేస్తే శనగపప్పు అంతలా కుక్ అవ్వదండి, టేస్ట్ కూడా అనిపించదు. శనగపప్పు కాస్త సాఫ్ట్గా మగ్గిన తర్వాతే సాల్ట్ వేసుకుందాం. చూడండి, శనగపప్పు అయితే కాస్త మెత్తబడింది. అలా పట్టుకుంటే మెత్తగా అయినంత వరకు సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇప్పుడు కూరకు తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూద్దామండి, సొరకాయ కూడా బాగా సాఫ్ట్గా మగ్గింది. ఇప్పుడు ముందుగా దంచిపెట్టి ఉంచుకున్న పచ్చికారం అయితే వేసుకుందాం. మనం పచ్చికారం వేసిన తర్వాత సొరకాయని బాగా కలుపుకోవాలి. ఇలా రోట్లో దంచుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తినే కారం బట్టి పచ్చిమిర్చి అయితే యాడ్ చేయాలండి. ప్రత్యేకించి అయితే మళ్ళీ ఇంకా కారం అయితే వాడకూడదు ఈ కర్రీకి. పచ్చికారంతో చేస్తేనే కూర చాలా అద్భుతంగా ఉంటుందండి. ఫ్లేవర్ కూడా అదిరిపోతుంది. మనం ఇప్పుడు దంచుకొని వేసుకున్న ఈ పేస్ట్ వేయడం వల్ల కర్రీ సొరకాయ శనగపప్పు బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత చిక్కగా ఉన్న క్రీమ్ మిల్క్ని పావు లీటర్ పాలుని అయితే నేను పోసుకుంటున్నాను. ఇలా చిక్కటి పాలు కర్రీలో వేసి వండడం వల్ల కూర అయితే అద్భుతంగా ఉంటుందండి. పైకి వెన్న కూడా తేలుతుందన్నమాట. అంత బాగుంటుంది చిక్కటి పాలు వేయడం వల్ల. ఇప్పుడు పాలు పోసుకున్న తర్వాత మొత్తం కర్రీని అయితే బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం పాలు మొత్తం కూరకి పట్టేయాలన్నమాట. బాగా ఇంకించుకోవాలండి. ఎంత బాగా ఇంకితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం తింటుంటే అసలు వదిలిపెట్టాం, అంత బాగుంటుందండి. చూద్దామండి, పాలు అయితే చాలా వరకు ఇంకిపోయినట్టు మీకు కనిపిస్తున్నాయి, కానీ ఇంకా ఉన్నాయండి పాలు. ఆ పాలు కూడా ఇంకిపోవాలన్నమాట. ఎంత దగ్గరికి ఇంకితే అంత బాగుంటుంది కర్రీ. ఇంకా దగ్గరికి ఇంకించేసుకోవాలి. చూద్దాం. చూడండి, మనం వేసుకున్న పాలు మొత్తం బాగా ఇంకిపోయండి. ఓన్లీ ముక్కలు మాత్రమే కనిపిస్తున్నాయి. లేత సొరకాయ తీసుకోవడం వల్ల బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందన్నమాట. ఎంత లేత సొరకాయ తీసుకుంటే అంత బాగుంటుంది కూర. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకో టూ త్రీ మినిట్స్ బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుందాము. కలుపుకోండి. నెయ్యిని వేయడం వల్ల కర్రీ అయితే మరింత రుచిగా ఉంటుందండి. బటర్ కూడా వేసుకోవచ్చు. ఏది అవైలబుల్ అయితే అది వేసుకోండి, చాలా బాగుంటుందండి. మొత్తం ఇంకిపోయిన తర్వాతే వెయ్యాలన్నమాట. ఈ నెయ్యి ఒకటే పైకి స్ప్రెడ్ అవుతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎంతో టేస్టీగా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా సొరకాయ శనగపప్పు పచ్చికారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి చేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్ సూపర్గా ఉంటుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని యాక్టివేషన్ చేయండి. Thank you.